ఇప్పుడు చాలా ఇంకా మాట్లాడాల్సిన పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను కొంచెం ఇప్పుడు షార్ట్గా చెప్తాను, సక్సెస్ మీట్లో ఎలాబరేటెడ్గా చెప్తాను. ఈ సినిమాతో నాకు ఎంత జర్నీ ఉందో, దీని నిర్మాతలతో అంత జర్నీ ఉంది, 8 years journey ఉంది. సో ముందుగా బిఫోర్ I start anything, Geetha Bhagat గారి గురించి ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్పాలి. మేడం లాస్ట్ టైం ఒక స్టేజ్ మీద గూగుల్లో మంచితనం అని కొడితే నా పేరు వస్తుందంటే ఆ నెక్స్ట్ డే నాకు ఒక 150 మెసేజ్లు వచ్చాయి, ఎక్కడ రాలేదు అని. ఆ ఒక్కొక్కరికి ఆన్సర్ చెప్పలేక చచ్చిపోయాను నేను. దయచేసి ఈసారి నన్ను ఇంట్రడ్యూస్ చేస్తే త్వరలో ఫనీ సినిమాతో రాబోతున్న దర్శకుడు అని చెప్తే సరిపోతుంది, మీకు చాలా రుణపడి ఉంటాను. అండ్ ఆవిడ చాలా స్పాంటేనియస్ అండ్ చాలా మంచి యాంకర్, చాలా అభిమానం నాకు ఆవిడ టాలెంట్ అంటే. అయితే రెండోది, కలియుగంలో ఇప్పుడు ఈ రోజుల్లో ఇలా చూడలేదన్నారు ఇందాక, నేను కంగారు పడ్డాను, చాలా అవుట్డేటెడ్ అనుకుంటాను నేను కాదు. సో ఈ రెండు క్లారిఫై చేసేస్తే మనశ్శాంతిగా ఒక బృందావనం గురించి మాట్లాడుకుందాం.
మీకు మెసేజ్లు తక్కువ వస్తాయని.
సో మే 23 వస్తున్న ఈ ఒక బృందావనం సినిమా, ఈ సినిమా ఇది యాక్చువల్గా హీరో సినిమా. ఎందుకంటే మనం ఒక సినిమా చూస్తున్నప్పుడు మొట్టమొదట ప్రేక్షకుడిగా ఎవరితో ప్రేమలో పడతాము అన్నది అదే ఆ ప్రొటాగనిస్ట్ క్యారెక్టర్తో లవ్లో పడితేనే సినిమా మొత్తం తను షోల్డర్ చేస్తారు. ఆ విషయంలో 2.5 hours చాలా ఎంగేజింగ్గా చేశారు ఆయన బాలు. నేను అసలు ఎక్కడ కొత్త ఆయన ఇప్పుడు స్టేజ్ మీద చెప్తే కానీ ఆయన ఇంట్రావర్ట్ అన్న విషయం సినిమా చూసినప్పుడు నాకు అనిపించలేదు. సో నిజంగానే మీ గురువుగారు మాకు మంచి మిత్రులు సత్యానంద్ గారు, చాలామంది పెద్ద హీరోల్ని ఆయన ట్రైన్ చేసి టాలీవుడ్కి గొప్ప కంట్రిబ్యూషన్ ఇచ్చారు, ప్రభాస్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అందరినీ. సో అదే కోవలోకి ఈయన కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లిస్ట్లో ఈయన కూడా డెఫినెట్గా ఉంటారు. ఆయన ఒకటి హీరోకి మెయిన్గా కావాల్సింది స్క్రిప్ట్ సెలక్షను. ఆ స్క్రిప్ట్ సెలక్షన్ విషయానికి వస్తే నేను నారా రోహిత్ గారికి పెద్ద ఫ్యాన్. సార్, మీరు చేస్తున్న సినిమాలు అన్నీ చూశాను సార్. డిఫరెంట్ డిఫరెంట్ ఆ క్యారెక్టర్ ఆర్క్లు ఆయన ఎంచుకుంటూ, ఆయన ఎక్కడ ఆయన పెద్దగా డ్యాన్సులు చేసి ఫైట్లు చేసి హీరోలా కాకుండా ఒక క్యారెక్టర్ని హోల్డ్ చేసి, అంటే ఒక మాస్ ఎలిమెంట్ కూడా ఎక్స్ప్రెషన్లో తీసుకొచ్చి చాలా మంచి సినిమాలు చేశారు. నాకు అన్నిటికంటే పర్సనల్గా జో అచ్యుతానందలో మీ క్యారెక్టర్కి పెద్ద ఫ్యాన్ అండి నేను. అలాగే మిత్రులు సాహు గారపాటి గారు, ఆయన చాలా గ్రాడ్యువల్గా ఎదిగి ఇవాళ మెగా ప్రొడ్యూసర్ అయ్యారు. Sir congratulations, we are all looking up to your film అండి. అండ్ ఈ ఒక బృందావనం నిర్మాతలు జస్ట్ అమెరికాలో సెటిల్ అయ్యి 4 రూపాయలు సంపాదించి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏముంది ఇంకా మనం డబ్బులతో కొడితే ఈజీగా పడుంటుంది అన్న భ్రమతో రాలేదు వీళ్ళు. వీళ్ళిద్దరూ బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేయగలిగిన అవకాశం ఉన్నా కూడా సినిమా మీద ప్యాషన్తో మనోజ్ గారు 10 ఏళ్ల క్రితం చాలా షార్ట్ ఫిల్మ్స్లో ఆయన యాక్టర్గా చేశారు.
To learn the craft, దాని ప్రొడక్షన్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళే చూసుకుంటూ అప్పుడు పరిచయం ఆయన నాకు. మిత్రుడు కిషోర్ గారు అట్లాంటాలో నాతో ఒక యాడ్ చేశారు కెమెరామెన్గా. ఆ పరిచయం నుంచి నాతో పాటు సియాటల్ వచ్చి 2.5 సంవత్సరాలు నాతో పాటు సియాటల్లో ఉండి జైనన్ విన్సెంట్ గారు అనే ఒక పెద్ద కెమెరామెన్ దగ్గర అసిస్టెంట్ కెమెరామెన్గా వర్క్ చేశారు, టు నో the craft. వీళ్ళిద్దరూ సినిమా ప్రొడ్యూస్ చేశారు అంటే వాళ్ళు ఎంతో ట్రైనింగ్ అయ్యి ఒక 7-8 సంవత్సరాలు దగ్గరుండి సెట్స్లో నిన్ను కోరి సినిమాకి లైన్ ప్రొడ్యూసర్గా వర్క్ చేశారు. నాని గారు యుఎస్లో జరిగింది. అలా సినిమాని నేర్చుకుని వచ్చారు. సినిమాని నేర్చుకుని వచ్చిన వాళ్ళు 100% డబ్బులు పోగొట్టుకోరు. ఈ కథ వాళ్ళు తీయాలని డెసిషన్ తీసుకున్నప్పుడు నేను భయంతోనూ బాధ్యతతోనూ ఈ సినిమా చూడాలని అడిగాను వాళ్ళు. ఎందుకంటే వాళ్ళిద్దరు కుటుంబాలు కూడా నాకు అంతే ఆప్తులు. సో వాళ్ళకైనా నేను ఆన్సర్ చెప్పాలి, అండ్ మీరు కూడా చెప్పలేదు మా ఆయనకని వాళ్ళ మిస్సెస్ అడిగితే నేను చెప్పాలి కాబట్టి నేను అర్జెంటుగా సినిమా చూడాలన్నాను. అసలు నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను, మేకింగ్ కానీ కాస్టింగ్ కానీ. ఎస్పెషల్లీ వాళ్ళే చెప్పారు ఈ సినిమాలో నుంచి బాగా బయటకు వచ్చే టాలెంట్ హీరో హీరోయిన్ పాప తర్వాత వీళ్ళు తెర మీద కనిపించే టాలెంట్, తెర వెనకాల కెమెరామెన్ ఫస్ట్, సంగీత దర్శకులు సెకండ్, విపరీతంగా లిరిసిస్టులు అంటే వాళ్ళందరూ ఆల్రెడీ లబ్ధ ప్రతిష్ఠులు. బట్ కొత్తగా వస్తున్న టాలెంట్లో వీళ్ళిద్దరికీ కూడా చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. రైటింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ సినిమా డెఫినెట్గా మన అందరినీ అలరిస్తుంది. ఇది ఒక స్లో సాఫ్ట్ ఫ్యామిలీ డ్రామా అనుకోకండి, ఇది ఒక మంచి యూత్ఫుల్ సమ్మర్లో ఒక మంచి బ్రీజీ ఎయిర్ ఉన్న లవ్ స్టోరీ ఇది. సో అందరూ కనెక్ట్ అవ్వాల్సిన cinema. Thank you and I wish the entire team all the very best.
Yeah, ముందుగా ఇక్కడికి వచ్చిన మన ప్రెస్ వాళ్ళకి, అట్లానే గెస్ట్కి, ఈ ఫంక్షన్ చీఫ్ గెస్ట్కి వచ్చిన రోహిత్ గారికి, టీం అందరికి కూడా ముందుగా ఆల్ the best అండి. అందరూ కొత్త వాళ్ళే కనిపిస్తున్నారు. డెఫినెట్గా ఒక డ్రీమ్స్తో ఇంత దూరం వచ్చారు. ఈ మూవీ వాళ్ళ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయాలి. ఆల్ టెక్నీషియన్స్ కానీ, అట్లానే హీరోయిన్ బాలు నాకు like more of younger brother. ఒక 10 ఇయర్స్ నుంచి తను సినిమాల్లోకి రావాలి, ఏదో ఒకటి చేయాలని బాగా తపనతో కష్టపడి పనిచేశాడు. సో తను చెప్పినట్టే ట్రైనింగ్ తీసుకున్నాడు అన్నిట్లోనూ. And I think he found the right script. ఇప్పుడు దీంట్లో మనం చూస్తుంటే ఎమోషన్స్ కానీ, కామెడీ కానీ, అట్లానే ఆల్ అదర్ లవ్ కానీ అన్నీ ఉన్నాయి. సో I think తనకి అన్నీ ఎక్స్ప్లోర్ చేసే అవకాశం ఒక సినిమాతోనే వచ్చింది. I think he'll prove it right. I wish them all the best. And producers కూడా కొత్త వాళ్ళు, ఈ మూవీ సక్సెస్ అవ్వాలి and they have to make more movies here. All the very best to entire team అండి.